Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు రెసిపీ చాలా అంటే చాలా సింపుల్ వేలో చేసుకునే ఫిష్ ఫ్రై. అసలు దీనికి ఏ విధమైన అరేంజ్మెంట్స్ లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏ విధమైన మసాలాలు నూరక్కర్లేకుండా ఒక్క మసాలా ఉంటే చాలు, అది కూడా కొనే మసాలా. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. అలాగే ప్రత్యేకించి దీనికోసం ఫిష్ ఫ్రైకి తీసుకునే పీసెస్ అక్కర్లే, కర్రీ పీసెస్ అయినా యూజ్ చేయొచ్చు. కర్రీకి తీసుకోగా మిగిలిన వాటిలోంచి ఒక ఫోర్ పీసెస్ తీసుకున్నాను ఫిష్ ముక్కల్ని. వీటిని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటికి సరిపడగా మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీంట్లోకి ఒక బౌల్లోకి ముందుగా మనం ఒక టూ స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోనే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కారం టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. అర టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ప్యాకెట్ మ్యాగీ మ్యాజిక్ మసాలా. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మసాలా చేస్తే ఫ్రై. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూజ్ చేయక్కర్లేదు. ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్ని ఇందులోకి యాడ్ చేసుకుని పెరుగుతో బాగా కలుపుకోవాలి. మనకి స్మూత్గా సాఫ్ట్గా పీసెస్ కావాలంటే ఇలా యాడ్ చేసుకోవాలి. అలాగే క్రిస్పీగా కావాలనుకుంటే ఇందులోనే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ లేకుండా సాఫ్ట్గా చేసుకుంటున్నాం. ఈ పీసెస్ అన్నిటికీ ఈ మనం తయారు చేసుకున్న మసాలా మొత్తం బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. అంతా బాగా పట్టించిన తర్వాత ఈ పీసెస్ని దగ్గర దగ్గరగా ఒక అరగంట నుంచి గంట వరకు నానబెట్టుకోవాలి. ఫ్రీజర్లో పెట్టుకున్నా పర్వాలేదు, నార్మల్గా నానబెట్టినా కూడా సరిపోతుంది. చాలా బాగా నాని పీసెస్ అయితే బాగా కుక్ అయిపోతాయి. వీటిని ఫ్రై చేయడానికి కూడా ఎక్కువ ఆయిల్ తీసుకోక్కర్లేదు. ఈ విధంగా అరగంట నుంచి గంట నానబెట్టుకోవాలి. ఒక పాన్లోకి నాలుగైదు టీ స్పూన్ల ఆయిల్ని తీసుకుని ఆయిల్ వేడెక్కాక అందులోకి ఒక స్పూన్ పసుపుని వేసుకోవాలి. చూసారు కదా, పసుపు ఈ విధంగా మరుగుతుందంటే ఆయిల్ అయితే వేడైనట్లే. దీంట్లోకి మనం అన్ని పీసెస్ని ఒక్క పక్కంట పెట్టుకుంటూ రావాలి. దాని మీద ఒకటి రాకుండా సరిపడే విధంగా సెట్ చేసుకుని ఈ విధంగా పేర్చుకోవాలి. లేదు ఇంకా తక్కువ ఆయిల్లో ఒక్కొక్కటి వేయించుకుంటామన్నా ఓకే. పెనం మీద కూడా మనం అంటే మనం దోశలు వేసుకునే పెనం మీద కూడా తక్కువ ఆయిల్తో ఈ విధంగానే చేసుకోవచ్చు. నేనైతే పాన్ తీసుకున్నాను. దీంట్లో మనం ఇవి వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. పీసెస్ని ఆయిల్లో వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు అస్సలు మెదపకుండా అలాగే వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని ఒకసారి చాలా జాగ్రత్తగా ఎక్కడ పీసెస్ విడిపోకుండా జాగ్రత్తగా తీసుకుని టర్న్ చేసుకోవాలి. ఇలా చేసే క్రమంలో కొంచెం స్పీడ్గా తీసినా కూడా పీసెస్ కట్ అయిపోతాయి. మనకి ఇవి క్రిస్పీగా రావాలంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇందులో కార్న్ఫ్లోర్ని యూస్ చేయాలి. కార్న్ఫ్లోర్ ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు కదా, ఆ టైంలో ఫ్రై చేసుకోవాలనుకుంటే మాత్రం ఈ వేలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పీస్ కూడా చాలా బాగా వేగుతుంది. కానీ క్రిస్పీగా కరకరలాడుతూ ఉండదు, పైన మాత్రమే క్రిస్పీగా ఉంటుంది, లోపలంతా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులోనే మనం కొద్దిగా కొత్తిమీరని అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలా కలపాలి. పదిహేను నిమిషాల్లో ఈ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు, మసాలాలు ఏమీ ప్రిపేర్డ్గా లేనప్పుడు ఈ విధంగా ఫ్రై చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎక్కువ కష్టపడకుండా ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీకు కనుక simple and easy fish fry recipe నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే రెగ్యులర్గా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.